హలో హాయ్ ఫ్రెండ్స్ వెల్కమ్ బ్యాక్ టు అవర్ ఛానల్ గుంటూరు మిర్చా ఈరోజు మనం మిర్చి ధరలు తెలుసుకోబోయే ముందు మన ఛానల్ని కొత్తగా చూస్తున్నవారైనా సరే పాతవారైనా సరే ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి గంట సంబంలు యాక్టివేట్ చేసుకోండి మనం పెట్టే ప్రతిరోజు డైలీ నోటిఫికేషన్ ద్వారా రావడం అయితే జరుగుతుంది వీడియో అయితే ప్రతి ఒక్కరైతే ఎండ్ వరకు అయితే చూడండి ఎండ్ వరకు చూసినట్లయితే మీకు మిర్చి దానిలో ఏ విధంగా ఉన్నా ఏంటి అనేది అయితే అర్థమవుతుంది క్లారిటీగా ప్రతిరోజు మన ఛానల్ నుంచి అయితే అప్డేట్ ఉంటుంది ప్రతి ఒక్కరు తప్పకుండా మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ఈరోజు మార్కెట్ విషయం చూసుకుంటే మార్కెట్ ధరలో రోజు ఉన్నాయి కాకపోతే ధరలుగానే ఉంది మార్కెట్ అనేది మార్కెట్ అయితే అంతగా ఏమీ లేదు మార్కెట్ స్పీడ్ ఏం లేదు అంత స్లోగానే జరుగుతుంది ప్రతిరోజు ఇలాగే మార్కెట్ అయితే జరుగుతుంది ఇక ఆగస్టులో ఏమైనా బ్యా అమ్మకాలు ఏమన్నా ఎక్కువ అవ్వచ్చు ఎందుకంటే పెట్టుబడులకి లేకపోతే అయితే ఏసీ నుంచి తీసుకొని అమ్ముకునే అవకాశాలు అయితే చాలామంది అయితే కనబడుతున్నాయి ఎందుకంటే పెట్టుబడులకు కొంతమందికి అందకపోవడంతో వారు నిచ్చి అనేది అమ్ముకోవడం జరుగుతుంది ఈ లోపు రేట్లు ఏమైనా పెరిగే అవకాశం ఉందో లేదని కొంతమంది అయితే అడుగుతున్నారు రేట్లు అయితే పెరిగే అవకాశాలు అయితే చాలా తక్కువగా అయితే కనబడుతున్నాయి మరి పెరుగుతాయో పెరగలే అయితే మనమైతే ప్రజెంట్ అయితే చెప్పలేము సిచ్యువేషన్ బట్టి అయితే చాలా వరకు అయితే మార్కెట్ అయితే స్లోగానే జరుగుతుంది అనేది ఆర్డర్ అయితే ఉంది ఆర్డర్ అయితే లేదు పైనుంచి నుంచి పైన నుంచి ఆర్డర్ అయితే ఏమన్నా పెరిగే అవకాశం ఉంటే ఉండొచ్చు పైనుంచి నుంచి ఆర్డర్ ఉంటే పైనుంచి నుంచి ఆర్డర్ లేకపోతే చేసేది ఏమీ లేదు ఆర్డర్ ఉంటే మాత్రం మంచి గిరాకీ ఆర్డర్ వస్తే మాత్రం అదృష్టం లేకపోతే యథావిధిగా ఇది రేట్లు సాగే విధంగా అయితే చూస్తున్నారు అంటే ఒక రెండు వందలు మూడు వందలు ఒక రెండు వందలు మూడు వందలు అప్ అండ్ డౌన్లో మార్కెట్ అయితే జరుగుతుంది రోజు తేజ మిర్చి ధరలు గినక చూసుకున్నట్లయితే ఈ విధంగా అయితే ఉన్నాయి పద్నాలుగు వేల నుంచి పద్నాలుగు వేల ఐదు వందలు పదిహేను వేలు పదహారు వేలు పదిహేడు వేలు పద్దెనిమిది వేలు జనరల్గా ఎక్కువగా మార్కెట్ వచ్చేసండి పదహారు వేల నుంచి పదిహేడు వేలు పదిహేడు వేల ఐదు వందలు సూపర్ డిలెక్స్ అయితే ఎక్కడో ఒక చోట కనపడుతుంది పద్దెనిమిది వేలు అయితే మార్కెట్లో జరుగుతుంది పద్దెనిమిది వేల పద్దెనిమిది వేల రెండు వందలు మూడు వందలు అంతవరకు మార్కెట్ అయితే జరుగుతుంది అయితే లేదు ఏసీ డీసీ క్వాలిటీ చేసుకున్నట్లయితే పన్నెండు వేల నుంచి పన్నెండు వేల ఐదు వందలు పదమూడు వేలు పదమూడు వేల వందలు పద్నాలుగు వేలు పద్నాలుగు వేలు పదిహేను వేలు పదిహేను వేల అయితే టాప్ అయితే జరిగింది సింగ క్వాలిటీ వచ్చేసి పన్నెండు నుంచి పద పన్నెండు వేల ఐదు వందలు పదమూడు వేలు అయితే మార్కెట్ అయితే జరిగింది కొన్ని లాట్లు సింగ్ అంటే డీలెస్ క్వాలిటీ వచ్చేసి పదమూడు వేల ఐదు వందలు అయితే మార్కెట్లో జరిగాయండి రోమిట్ టూ సిక్స్ చూసుకున్నట్లయితే ఈరోజు పద్నాలుగు వేల నుంచి పద్నాలుగు వేల ఐదు వందలు పదిహేను వేలు పదిహేను వేల ఐదు వందలు పదహారు వేలు అయితే మార్కెట్ అయితే జరిగింది ఏసీ త్రీ ఫోర్ వన్ క్వాలిటీ చూసుకున్నట్లయితే ఈరోజు పన్నెండు వేల నుంచి పన్నెండు వేల ఐదు వందలు పదమూడు వేలు పదమూడు వేల ఐదు వందలు పద్నాలుగు వేలు అలాగే పదిహేను వేలు పదిహేను వేల ఐదు వందలు పదహారు వేలు అయితే మార్కెట్ అయితే జరిగింది త్రీ ఫోర్ వన్ డీ క్వాలిటీ అయితే మార్కెట్లో ఎక్కడ మనకైతే కనబడడం లేదండి కనబడలేదు ఈరోజు నెంబర్ ఫైవ్ క్వాలిటీ చూసుకున్నట్లయితే పన్నెండు వేల నుంచి పన్నెండు వేల ఐదు వందలు పదమూడు వేలు పదమూడు వేల వందలు పద్నాలుగు వేలు పదిహేను వేలు పదిహేను వేల వందలు పదహారు వేలు వరకు అయితే మార్కెట్ అయితే జరిగింది ఇక ఏసీ నెంబర్ ఫైవ్ డీలక్స్ క్వాలిటీ మెచ్చేటట్లయితే ఎక్కడ కనబడలేదు ఏసీ స్పార్కులు షార్క్లు వచ్చేసి పద్నాలుగు వేల నుంచి పద్నాలుగు వేలు పదిహేను వేలు పదిహేను వేలు పదహారు వేల వరకు అయితే మార్కెట్ అయితే జరిగింది అలాగే ఈరోజు ఏసీ క్లాసిక్ క్వాలిటీ చూసుకున్నట్లయితే పదకొండు వేల నుంచి పన్నెండు వేలు పన్నెండు వేల ఐదు వందలు పదమూడు వేలు పదమూడు వేలవే టాప్ అయితే జరిగింది ఏసీ ఆరుమూరు క్వాలిటీ చూసుకున్నట్లయితే ఈరోజు పదకొండు వేలు పదకొండు వేల ఐదు వందలో పన్నెండు వేలు పన్నెండు వేల ఐదు వందలు అలాగే టాప్ క్వాలిటీ టాప్ రేట్ వచ్చేసి పదమూడు వేలు ఐదు పదమూడు వేలు అయితే మార్కెట్ అయితే జరిగింది త్రీ డబుల్ ఫైవ్ బ్యాడ్ క్వాలిటీ చూసుకున్నట్లయితే పన్నెండు వేల నుంచి మార్కెట్ జరిగింది పన్నెండు వేల నుంచి పన్నెండు వేల వందలు పదమూడు వేలు పదమూడు వేల వందలు పద్నాలుగు వేల వరకు అయితే మార్కెట్ అయితే చూశానండి ఈరోజు అలాగే నెంబర్ ఫైవ్ డీలక్స్ క్వాలిటీ చూసుకున్నట్లయితే త్రీ డబుల్ ఫైవ్ బ్యాడ్ టుడే మార్కెట్లో అయితే ఎక్కడ లేదండి మార్కెట్లో డీలక్స్ క్వాలిటీ అయితే కనబడట్లేదు చాలా రేర్గా కనబడుతుంది డీలక్స్ క్వాలిటీలు ఎక్కువగా డీలక్స్ క్వాలిటీ అయితే మార్కెట్లో ఎవరైతే పట్టట్లేదు రేట్లు చూసి అలాగే ఏసీ త్రీ థర్టీ ఫోర్ సూపర్ టెన్ క్వాలిటీ చూసుకున్నట్లయితే పదివేల నుంచి పదివేలు అవుతుందో పదకొండు వేలు పదకొండు వేలు ఐదు పన్నెండు వేలు పదమూడు వేలు పదమూడు వేల ఐదు వందలు అలాగే పద్నాలుగు వేలు పద్నాలుగు వేలు అవుతుందో పదిహేను వేల వరకు అయితే మార్కెట్ అయితే జరుగుతుందండి డీలక్స్ క్వాలిటీ వచ్చేసి పదహారు వేల నుంచి పదహారు వేలు రెండు అయితే మార్కెట్ అయితే జరిగింది ఏసీ టూ జీరో ఫోర్ త్రీ పదివేల నుంచి పదివేలు ఐదు వందలు పదకొండు వేలు పన్నెండు వేలు పదమూడు వేలు పద్నాలుగు వేలు అయితే మార్కెట్ అయితే జరిగిందండి టూ జీరో ఫోర్ త్రీ ఏసీ క్వాలిటీ సీడ్ బిఎఫ్ క్వాలిటీ పోయిన సంవత్సరమై ఎనిమిది వేల నుంచి ఎనిమిది వేల ఐదు వందల తొమ్మిది వేలు పదివేలు పదకొండు వేలు అయితే మార్కెట్ అయితే జరిగింది ఏసీ సీడ్ ఫటికీ వచ్చేసి ఏసీలో తాలు ఐదు వేల నుంచి ఆరు వేలు ఆరు వేల ఐదు వందలు ఏడు వేల అయితే మార్కెట్ అయితే జరిగింది తేజ ఫటికి చూసుకున్నట్లయితే తొమ్మిది వేల నుంచి తొమ్మిది వేల ఐదు వందలు పదివేలు పదివేల ఐదు వందలు అయితే మార్కెట్ అయితే జరిగిందండి డీలక్స్ క్వాలిటీ స్టడీ అండి మార్కెట్ డీలక్స్ క్వాలిటీ అయితే కనపడట్లేదు ఎక్కడో ఒక చోట కనబడతుంది ఎక్కువగా డీలక్స్ క్వాలిటీ అయితే మార్కెట్లో అయితే ఎక్కడ ప్రజెంట్ అయితే చేయట్లేదు ఎక్కడ పెట్టట్లేదు అలాగే మార్కెట్ చూసుకున్నట్లయితే ఈ విధంగానే ఈ సంవత్సరం అయితే మార్కెట్ అయితే జరిగే అవకాశాలు అయితే చాలా కనబడుతున్నాయి అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వారైనా సరే కొత్త వారైనా సరే పాతవారైనా సరే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి వీడియో అయితే ఎండ్ వరకు అయితే చూసిన వాళ్ళు ప్రతి ఒక్కరు నచ్చిన వాళ్ళు లైక్ అయితే చేయడానికి ఎంకరేజింగ్ అండ్ సపోర్టింగ్గా ఉంటుంది ఓకే ఫ్రెండ్స్ బాయ్